Bjym రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ గారి పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం బీజేవైఎం మండల అధ్యక్షులు కొట్టే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కొత్తగూడెం మండల కేంద్రంలో తెలంగాణలో ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని, వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని బీజేవైఎం కొత్తగూడ టీం నిరసన చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు షూ పాలిష్ చేస్తే కనీసం కేసీఆర్ కు బుద్ధి వస్తుందని బీజేవైఎం మండల అధ్యక్షులు కొట్టే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తగూడ బీజేవైఎం ఇన్ఛార్జిగా బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి బానోతు భాస్కర్ నాయక్, బోడా నవీన్ నాయక్, రాష్ట్ర వన బంధు కన్వీనర్ ముఖ్య అతిథిగా బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు గుగులోత్ రాంబాబు, బీజేవైఎం జిల్లా కార్యదర్శి వజ్జారవి, బీజేవైఎం మండల ఉపాధ్యక్షులు దండు ప్రవీణ్, బీజేపీ జిల్లా కార్యదర్శి భూపతి తిరుపతి, మాలుతు రావోజీ, బుక్యా సురేష్, సిరా బోయిన యాకన్న, బాదావత్ రాము, రవీందర్, యాదగిరి, మురళి తదితరులు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే చేయండి మళ్ళీ దాన్ని. ఓకే అయిందా?
ఓకేనా? నేడు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ గారి ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు కొత్తగూడ మండలం బీజేవైఎం అధ్యక్షులు కొట్టే శ్రీనివాస్ అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఉద్యోగాలు మాకు రావాలని ఈరోజు నిరుద్యోగులు బూట్ పాలిష్ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. కేసీఆర్కు చిత్తశుద్ధి ఉంటే మాత్రం ఉద్యోగాలను వెంటనే అమలు చేయాలి. అలాగే నిరుద్యోగ భృతి మరియు అమలు చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. హుజురాబాదు ఎలక్షన్కే దళిత బంధు అని 500 కోట్లు అమలు చేస్తున్నావు. నీకు చిత్తశుద్ధి ఉంటే మా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి అవకాశాలు కల్పించాలని మా బీజేవైఎం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.